హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు పచ్చి దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగానైతే దోసకాయ పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగానైతే పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకొని కడాయిలోనైతే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసుకొని అన్నీ ఈ విధంగానైతే కడాయిలో కానీ గిన్నెలో కానీ వేసుకోవాలి. కొన్ని అయితే వాటర్ పోసుకోవాలి. ఇది ఉడకబెట్టిన పచ్చడి, దోసకాయ పచ్చడి. చాలామందికి దోసకాయ కూర అంటే నచ్చదు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగానైతే అవి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకున్నా నేనైతే. అవైతే ఉడుకుతున్నాయి ఒక పక్క. ఇంకో పక్కనైతే కొన్ని పల్లీలు తీసుకొని అయితే పల్లీలు కూడా వేయించుకుంటున్నా. వేయించుకొని ఇది కొంచెం వేడి అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటే కలరు కొంచెం మంచిగా ఉంటుంది. ఎందుకంటే పచ్చికారం వాడుతున్నాం కాబట్టి పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది పచ్చడి. అందుకనైతే కొంచెం ఉడికే దోసకాయలలోనైతే కొంచెం చిటికెడు పసుపు పసుపు అయితే వేసుకున్నాను. తర్వాతనైతే పల్లీలు వేయించుకున్నాను. ఒక పెద్ద సైజు ఎల్లిపాయ ఎల్లిగడ్డను తీసుకొని ఆ ఎల్లిపాయలు అయితే తీ తీసి పెట్టుకున్నాను. తర్వాత అవన్నీ మిక్సీలో వేసుకోవాలి. అవన్నీ పక్కన పెట్టిన తర్వాత పోపుకైతే చేసుకుంటున్నాను. ఒక గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, మనకు పోపుకు సంబంధించినవన్నీ కరివేపాకు అవన్నీ వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకొని పోపునైతే రెడీ చేసి పక్కన పెట్టుకొని దోసకాయ ముక్కలు, మిరపకాయలు ఉడికిపోయినాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత నీళ్ళు కూడా ఏమీ పారబోయకుండా మామూలుగా పోసుకొని ఫస్ట్ అయితే ఎల్లిపాయలు గ్రైండ్లో వేసుకొని అవి రుబ్బిన తర్వాత ఈ విధంగానైతే ఈ దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు ఉడకబెట్టుకున్నవి ఉన్నాయి కదా, అవైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగానైతే కచ్చాపెచ్చగానైనా గ్రైండ్ చేసుకోండి. కచ్చాపెచ్చగా చేసుకుంటేనే కొంచెం బాగుంటుంది. నేనైతే ఈ విధంగా చేసుకొని పోపు పెట్టుకున్నాం కదా, పోపు గిన్నెలోనైతే ఈ విధంగా మొత్తం వేసేసుకున్న. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch. Bye అందరికీ. Thank you all.
ఆకులన్నీ కాకుండా వేసినాం.